అభిమానం వెలకట్టలేనిది. అభిమానిస్తే ఎంతటికైనా మేమున్నామంటారు. అప్పుడు ఎన్నికల వేళలో, గెలిచాక ఇప్పుడు ఎప్పుడు అభిమానాన్ని చాటుతామంటున్నారు. వివరాలుకెళ్తే మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం హనుమాన్ బస్తికి చెందిన అరుణ్ వాల్మీకి గడ్డం వంశీ వీరాభిమాని. పార్లమెంట్ ఎన్నికలలో భారీ మెజార్టీతో గెలిచిన గడ్డం వంశీకి వీరాభిమానిగా తనపై ఒక పాట చిత్రీకరించి ఆ పాటను తన చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో రంజిత్, పీక లక్ష్మణ్, సన్నీ యాదవ్, ఇజాజ్ పాషా, దూడపాక బలరాం, భోగి సాగర్, అంజద్ ఖాన్, గాదె అరుణ్ పాల్గొన్నారు.
అరుణ్ వాల్మీకి యూత్ కాంగ్రెస్ నాయకుడు.
సార్, వీడియో కూడా చేసి
పెద్దపల్లిలో కాంగ్రెస్ జెండలెగిరెనా, వంశీ కృష్ణన్న జయభేరి మోగెనా, వంశీ కృష్ణన్న జయభేరి మోగెనా. కాంగ్రెస్ జన ప్రవాహమై జాతర చూడు, కథనమంటూ ఖడ్గమల్లె మెరిసెను నేడు, కథనమంటూ ఖడ్గమల్లె మెరిసెను నేడు. అభయహస్తము పేదల పాలిట నేస్తం. పెద్దపల్లి అరరర పెద్దపల్లి భలే పెద్దపల్లి గడ్డ మీద పొద్దై పడితే వంశీ కృష్ణన్న యుద్ధ భూమిలో విజయాన్నే పొందాడే గడ్డం వంశన్న. పెద్దపల్లి గడ్డ మీద పొద్దై పడితే వంశీ కృష్ణన్న యుద్ధ భూమిలో విజయాన్నే పొందాడే.
పెట్టిందా యూట్యూబ్లో? పెడతారా?
మీరు ఓపెన్ చేస్తారు.